హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో appsc గ్రూప్ టూకి సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీలో సెకండ్ చాప్టర్, అదే ఎనర్జీ మేనేజ్మెంట్, తెలుగులో శక్తి నిర్వహణ, ఓకే, లేదా ఇంధన నిర్వహణ. సో ఈ టాపిక్లో కొద్దిపాటి ఎఫర్ట్తో మంచి మార్కులు తెచ్చుకునేందుకు చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో ఆ లైన్లో మనం ఇప్పుడు ఈ చాప్టర్లో ఈ చాప్టర్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయం మీద దృష్టి పెడతాను. తద్వారా మీరు ఆ విషయాన్ని అలా అర్థం చేసుకుంటే ఎగ్జామినేషన్ కోణంలో మార్క్స్ మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? రైట్. ముందుగా సిలబస్ చూడండి. పాలసీ అండ్ ప్రొజెక్షన్స్. ఇక్కడ పాలసీ అండ్ ప్రొజెక్షన్స్ ఒక వర్డ్, మనం దీన్ని ప్రధానంగా ఈ వర్డ్ని జాగ్రత్తగా తీసుకోవాలి. పాలసీ అండ్ ప్రొజెక్షన్స్, దీనిలో ప్రశ్నలు ఎలా వస్తాయి, ఏ ఏ పాలసీస్ మనం చూడాలి. ఫస్ట్ చాప్టర్లో త్రీ ఇంపార్టెంట్ పాలసీస్ చూసాం. ఇక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఒకటి నేషనల్ ఎనర్జీ పాలసీ, ఇది ఫస్ట్ వన్. తర్వాత నేషనల్ పాలసీ ఆన్ బయోఫ్యూయల్స్, ఇది రెండవది. ఓకే, తర్వాత మీరు బాగా అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే, ఈ ఎనర్జీ మేనేజ్మెంట్లో ఇచ్చినటువంటి వర్డింగ్ని అబ్జర్వ్ చేస్తే, అంటే పదాలను అబ్జర్వ్ చేస్తే, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, installed energy capacities and demand in India. Installed energy capacities and demand in India అంటే మీరు పాలసీస్ తర్వాత ముందు పాలసీస్ చదవండి. National energy policy, national policy and biofuels రెండు పక్కన పెట్టేసేయండి చదువుకున్నాక. ఆ తర్వాత మీరు installed energy capacities and demand in India అనే దాన్ని ఎలా చదవాలి. అదే సందర్భంలో ఇక్కడ కూడా ఇంకొక చోట ఉంటుంది. యా, ఇక్కడ చూడండి, ఈ రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్, ఓకే, ఈ రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ అనే దగ్గర ఇన్స్టాల్డ్ కెపాసిటీస్ ఇన్ ఇండియా అని ఉంది. ఈ ఇప్పుడు నేను బ్లూ కలర్తో ఏదైతే అండర్లైన్ చేశానో అది ఒకటే టాపిక్గా మీరు చేయండి. Installed energy capacities in India అన్నాడు. సో ఇక్కడ ఇన్స్టాల్డ్ కెపాసిటీస్ అని ఒక టాపిక్గా, డిమాండ్ అనేదాన్ని ఒక టాపిక్గా, అంటే మన దేశంలో, భారతదేశంలో ఇప్పటివరకు ఈ ఇంధన వనరుల కోసం, ఓకే, అది నాన్ రెన్యూబుల్ ఎనర్జీ రిసోర్సెస్ కావచ్చు, పునరుత్పాదక వనరులు కానివి కావచ్చు, రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ కావచ్చు, అంటే పునరుత్పాదక ఇంధన వనరులు కావచ్చు. వీటినే సంప్రదాయ, సంప్రదాయేతర ఇంధన వనరులు అని కూడా అంటారు. పునరుత్పాదక, ఇక్కడ ఈ పదం అంటే తిరిగి మరలా మరలా ఉత్పత్తి చేయగలిగినవి, వాటిని సంప్రదాయేతర అని కూడా అంటాం, నాన్ కన్వెన్షనల్. ఇప్పుడు వీటిని చూస్తే ఈ N R E R E, okay, non renewable energy resources, renewable energy resources. ముందు మీరు ఎట్లా అర్థం చేసుకోవాలంటే సింపుల్ వేలో ఇక్కడ మనం కొన్ని స్టాటిస్టిక్స్ అంటే గణాంకాల జోలికి వెళ్తాం, వెళ్ళక తప్పదు. ఈ పార్ట్ని ఇప్పుడు ఈ బ్లూ కలర్లో పార్ట్ ఏదైతే ఉందో మనకి ఎకనామిక్ సర్వేలోంచి తీసుకోవాలి. ఓకే, అలాగే కొన్ని సందర్భాల్లో బడ్జెట్ అంశాలు కూడా చూడాలి, రైట్? ఇప్పుడు మనకి ఉన్నంత వరకు అథెంటిక్గా చెప్పాలి అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఎకనామిక్ సర్వే ఉంది. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ ఉంది, రివైజ్డ్ ఎస్టిమేట్స్ కూడా ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ఎస్టిమేట్స్ కూడా ఉన్నాయి. ఈ మూడిట్లో కూడా అది నాన్ రెన్యూబుల్ ఎనర్జీ సోర్స్ అయినా రెన్యూబుల్ ఎనర్జీ సోర్స్ అయినా మీరు అవి ఎంత ఎంత ఉత్పత్తి ఉన్నాయి అంటే ప్రొడక్షన్ లెవెల్స్ ఎంత ఉన్నాయి. ఇక్కడ సామర్థ్యం వేరు, ఇన్స్టాల్డ్ కెపాసిటీ వేరు, రియల్గా ప్రొడక్షన్ వేరు. ఉదాహరణ మీకు ఈజీగా అర్థం కావాలంటే ఒక బైక్లో స్పీడోమీటర్ చూస్తే వన్ ట్వంటీయో వన్ సిక్స్టీయో కిలోమీటర్స్ అని ఉంటుంది. అది దాని యొక్క ఫుల్ ఇన్స్టాల్డ్ కెపాసిటీ. దాన్ని మనం ఎంత బాగా నడపగలము అంటే I mean ఏ ఏ ఎంత వేగం వరకు నడపగలము, దాని యొక్క మ్యాక్సిమం ఆ రోడ్లను బట్టి కానీ లేదా ఇతరత్ర పరిస్థితులు బట్టి డ్రైవర్ని బట్టి కూడా ఉంటుంది. అది యాక్చువల్ కెపాసిటీ. ఇక్కడ మీకు అడిగింది ఎగ్జామ్లో ఇన్స్టాల్డ్ ఎనర్జీ కెపాసిటీస్ ఎంత అన్నాడు. ఆ సందర్భంగా థర్మల్ ఎనర్జీ కావచ్చు, ఓకే, ఇతరత్ర ఈ ఎన్ఆర్ఈ అండ్ ఆర్ఈ వీటికి సంబంధించిన డేటా కోసమే ఈ సర్వేల్లో ఉన్న డేటాను తీసుకోవాలి. నేను మీకు చాలా సందర్భాల్లో చెప్పాను, ఇప్పుడు జరుగుతున్నటువంటి జనరల్ ఎలక్షన్ల వల్ల ఫుల్ లెంత్ ఆఫ్ బడ్జెట్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబడలేకపోయింది, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రవేశపెట్టలేకపోయాయి. దాని పర్యవసానంగా మనకు చాలా చిక్కులు ఉన్నాయి. వీళ్ళు ఓవరాల్ బడ్జెట్ అవుట్లేస్లో కూడా వీటిని ప్రస్తావించారు. అందువల్ల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ఎస్టిమేట్స్ తీసుకుంటే దానిలో కూడా కొంత డేటా దొరికింది. అలాగే ఇరవై మూడు ఇరవై నాలుగు రివైజ్డ్ ఎస్టిమేట్స్లో ఉంది. అలాగే ఇరవై రెండు ఇరవై మూడు ఎకనామిక్ సర్వేలో ఉంది. ఇవన్నీ కాకుండానే మనకి రెన్యూబుల్ ఎనర్జీ మినిస్ట్రీస్ వెబ్సైట్ కొట్టండి, రెన్యూబుల్ ఎనర్జీ మినిస్ట్రీస్, దానిలో మార్చి ట్వంటీ ఫోర్ వరకు ఉన్న డేటా కూడా ఉన్నది.
ఇంకొన్ని సైట్లు అయితే అప్ టు డేట్ ఉంది. ఓకే, సో ఈ డేటా మార్చి ఇరవై నాలుగు వరకు చదవాలా, వెబ్సైట్ బేస్ చేసుకుని అంటే చదవాలి. లేదు వెబ్సైట్ల జోలికి వెళ్ళకపోతే అథెంటిక్ డాక్యుమెంట్ ఏంటి అంటే ఎకనామిక్ సర్వే. ఓకే, ఆ ఎకనామిక్ సర్వేలో గవర్నమెంట్ మేము ఈ సంవత్సరం ఇంత ఎనర్జీని ప్రతిపాదించాం, ఇంత ఉత్పత్తి చేశామని క్లియర్గా చెప్తాడు. అన్నిటినీ మించి ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో గ్రీన్ ఎనర్జీ అనే కాన్సెప్ట్ మీద వివరణిస్తూ సోలార్ ఎనర్జీ ఇలాంటి వాటి గురించి కూడా చాలా క్లియర్గా ప్రస్తావించడం జరిగింది. ఓకే, సో ఇప్పుడు మీరు చదివేటప్పుడు రెండు పాలసీలుగా ముందు చదవండి. ఒకటి నేషనల్ ఎనర్జీ పాలసీ, రెండోది national policy on biofuels. Okay, ఈ రెండు అయిపోయినాక ఇన్స్టాల్డ్ కెపాసిటీస్ అనే దాన్ని ఇప్పటివరకు మీకు చెప్పాను. అది రెన్యూబుల్ కావచ్చు, నాన్ రెన్యూబుల్ కావచ్చు. కానీ ఇక్కడ గణాంకాల పరంగా తప్పనిసరిగా మీకు అవగాహన ఉండాలి. సో ఐటమ్ నెంబర్ టూ ఏమిటి అంటే installed capacities and demand in India అన్నాడు. ఇది పెద్దగా అంత ఇంపార్టెంట్ కాదు, కానీ మనకు డిమాండ్ ఎందుకు తెలుసుకోవాలి అనే పాయింట్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకు అంటే మన దేశంలో ప్రజల కోసం, ఇండస్ట్రీ కోసం, ఇతరత్ర అవసరాల కోసం ఎనర్జీ అనేది టైం టు టైం మనం అందించగలగాలి. మనము అంటే ఇక్కడ గవర్నెన్స్, పరిపాలన అనేది అందించగలగాలి. అందువల్ల మన ఉత్పత్తి ఎంత, ప్రొడక్షన్ ఎంత ఉంది, డిమాండ్ ఎంత ఉంది, గ్యాప్ ఏమన్నా ఉందా, ఉంటే ఈ గ్యాప్ని ఎలా ఫిల్ చేయాలి అనే యాంగిల్లో ఒకటి మీరు నేర్చుకోవాలి కాబట్టి. ఓకే, అందువల్ల డిమాండ్ అనే దాన్ని కూడా కొంచెం చూడండి. ఇందులో ప్రధానమైన డిమాండ్ ఇండస్ట్రీ డిమాండ్ ఎంత, హౌస్ హోల్డ్ డిమాండ్ ఎంత, అలాగే ఎంటర్ప్రైజెస్ డిమాండ్ లేదా కమర్షియల్ యాక్టివిటీస్ డిమాండ్ ఎంత అని ప్రధానంగా మూడు విషయాల్లో అడుగుతాడు. దాన్ని బట్టి ఈ ప్రొడక్షన్ మళ్ళీ again non renewable energy, renewable energy అని ఆ మొత్తం కలుపుకుని ఈ డిమాండ్లోంచి తీస్తే వచ్చే గ్యాప్ని మీట్ అవ్వటానికి మనం అనుసరిస్తున్నటువంటి ధోరణులు ఏంటి, what are the mechanisms adopted by the government of India and the particular states to cope up with that gap, energy gap. ఉదాహరణకు మనకు చూడండి, ఈ సమ్మర్ రాగానే మనము ఎలక్ట్రిసిటీ కొరత ఉంటుంది. ఆ ఎలక్ట్రిసిటీ కొరత వల్ల అనేక పరిశ్రమలు ఇండస్ట్రీ హాలిడేని కూడా ప్రకటిస్తూ ఉంటాయి. దాని పర్యవసానంగా చాలా తీవ్రంగా మన ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపుతుంది. అదేవిధంగా ఈ డిమాండ్ని మీట్ అవ్వటానికి ఆల్టర్నేటివ్స్ ఏంటి అనేది ఒకటి చెప్పాను. ఓకే, ఆ గ్యాప్ను ఫిల్ చేయటానికి స్ట్రాటజీస్ ఏమిటి మనకు ఐడియా ఉండాలి. ఈ టైటిల్లో ఉన్న అర్థం చెప్తున్నాను. గ్యాప్ని ఫేస్ చేయటానికి స్ట్రాటజీస్ ఏంటి, ఒకవేళ ఇప్పుడున్నటువంటి వనరుల ద్వారా ఆ గ్యాప్ ఫిల్ కాకపోతే what are the alternatives to you have to take up అనేది ఇంకొక యాంగిల్. మూడో యాంగిల్ ఏమిటంటే ఈ డిమాండ్ గ్యాప్ని మెయింటైన్ చేయడానికి ఇంటర్నేషనల్ పాలసీస్ ఎలా ఉన్నాయి, అవి ఎందుకు అంటే వాటిని మనం ఫాలో అవ్వకపోతే, ఆ అంతర్జాతీయ విషయాలు ఏవైతే ఉంటాయో అవి మనం ఫాలో అవ్వకపోతే ఖచ్చితంగా భారతదేశానికి ఉచితంగా వచ్చే గ్రాంట్లు రావు, ఇన్వెస్ట్మెంట్స్ రావు, ఇతరత్ర అనేక అవరోధాలు ఏర్పడతాయి. ఆయా అంతర్జాతీయ సమాజం మీరు ఈ ఒప్పందం చేసుకోలేదు, అందువల్ల మేము మీకు సహకరించమంటాం. మనం తర్వాత రాబోయే ఎన్విరాన్మెంట్లో కూడా అలాంటివి చూస్తాం. అందువల్ల ఇక్కడ ఈ డిమాండ్ గ్యాప్ అనే దాన్ని మూడు కోణాల్లో, ఒకటి ప్రజల అవసరాలు తీర్చడం కోసం ఎలా గ్యాప్ని కోపప్ చేయాలి, ఆల్టర్నేటివ్ ఎనర్జీ రిసోర్సెస్ ఏమైనా ఉన్నాయా, అంతర్జాతీయ ప్రమాణాల ఒత్తిడి ఏమిటి అనే దాన్ని కూడా ఇక్కడ మనం చూస్తాం అన్నమాట. కాబట్టి డిమాండ్ అనే దాన్ని అర్థం చేసుకుని ఆ డిమాండ్ని ఫిల్ చేయడానికి ఇంటర్నేషనల్ ఎరా మీద కూడా మనం ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నామా. కాబట్టి item number one policies as యూజువల్గా, item number two capacities, demand gap అనే మూడు రకాలుగా చూసుకోండి. ఓకేనా? ఇక ఐటమ్ నెంబర్ త్రీ అంటే మీరు చదివేది ఈ చాప్టర్ చూస్తే కంగారు పడతారు, కానీ ఇక్కడ నాకు తెలిసి నేను కొన్ని టెక్నిక్స్ చెప్తాను, వాటి ద్వారా మీరు వెళ్తే ట్వెల్వ్ టు అబోవ్ మార్క్స్ కూడా తెచ్చుకోవచ్చు. ఎందుకని మనం ఏ చాప్టర్నైనా ఎగ్జామినర్ కోణం ఏంటి అనేది అర్థం చేసుకోవాలి, అప్పుడు మాత్రమే అర్థం. ఇక ఇక్కడ అంతర్జాతీయ ఒత్తిళ్ల మేరకు ఈ Bharat stage norms, B S norms అంటాము, వాటిని పాటించటం ద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవటమే కాక కాలుష్యాన్ని తగ్గించి తద్వారా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచవచ్చు. దాంతోపాటు మనం వినే ఎప్పుడు వినే గ్లోబల్ వార్మింగ్, ఓజోన్ లేయర్ అవన్నీ తర్వాత చాప్టర్స్లో వస్తాయి. లింక్ అలా పెట్టాడు. సిలబస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి సరిగ్గా దాన్ని అర్థం చేసుకుంటే. అలా కాకుండా ఏదో ఆబ్జెక్టివ్గా నాలుగు బిట్లు చదివితే ఆ స్టోరీ అనేది లేకపోతే కట్ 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 లాగా ఉంటుంది మీకు ఏదైనా సరే. తర్వాత రాబోయే ఎన్విరాన్మెంట్ విషయాలు తర్వాత చూద్దాం. ఈ భారత్ స్టేజ్ నామ్స్ ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి ఒక పాయింట్, వన్ స్టేజ్ ఏమిటి, టూ స్టేజ్ ఏమిటి, త్రీ ఏమిటి, ఫోర్ ఏమిటి, ఫైవ్ ఏమిటి, సిక్స్ ఏమిటి, ఇవి ఏ ఏ సంవత్సరాల్లో భారత ప్రభుత్వం అడాప్ట్ చేసుకుంది అనేది ఒక మైండ్ మీలో రావాలి. దాని ద్వారా ఆశిస్తున్నటువంటి లక్ష్యాలేంటి, ఆబ్జెక్టివ్స్ ఈచ్ స్టేజ్కి ఏమి, దేన్ని ఉద్దేశంలో పెట్టుకుని ఇది తీసుకొచ్చారు. వీటన్నిటికీ ఆధారం ఏమిటి అంటే యూరోపియన్ యూనియన్ ప్రమాణాలు. Okay, standards of the European Union. దాన్ని బట్టి వాళ్ళు యూయు వన్, యూయు టూ అలా వచ్చినప్పుడు భారతదేశం కూడా B S one, B S two, B S three, B S four, B S five, B S six. అయితే ఈ బిఎస్ త్రీ స్టేజ్ నుంచి బిఎస్ ఫోర్ స్టేజ్కి మారేందుకు బాగా టైం పట్టింది. దాంతో యూరోపియన్ యూనియన్ సమాజంతో మనం అనుసరించలేకపోయాం. అదే అందుకని అలాంటి సమస్యలను దృష్టిలో పెట్టుకుని, కోవిడ్ పర్యవసానంగా వచ్చిన గ్యాప్స్ని కూడా దృష్టిలో పెట్టుకుని మన దేశము బిఎస్ ఫైవ్ని అనుసరించకుండా నేరుగా బిఎస్ సిక్స్లోకి వెళ్ళింది. అయితే ఇటీవల కాలంలో ఇప్పుడు వన్ ఫోర్ ట్వంటీ ఫోర్ నుంచి ఈ బిఎస్ ఫైవ్లోని కొన్ని ప్రమాణాలని పాటించాలని తాజాగా నిర్ణయం తీసుకుంది. చాలామందికి ఇది అవగాహన ఉండదు. జంప్ చేయటం మాత్రం వాస్తవము. అదే టైంలో దీనిలో ఉన్న అంశాలను కూడా వన్ ఫోర్ ట్వంటీ ఫోర్ నుంచి కొన్ని విషయాల్ని పాటించాలనుకుంది. తద్వారా మనం ఓజోన్ లేయర్ డిప్లేషన్ అంటాం కదా, దాన్ని కానివ్వండి, గ్లోబల్ వార్మింగ్ కానివ్వండి, ఎకానమీ స్ట్రెంగ్త్ చేసుకోవటం కానివ్వండి, అదేవిధంగా ప్రజలకి ఈ నాన్ రెన్యూబుల్ ఎనర్జీ రిసోర్సెస్ని సక్రమంగా వినియోగించే అవగాహన అవసరము. అర్థమైందా? నీడ్ క్రియేట్ చేయాలి, అలాగే దాని మీద అవగాహన కలగజేయాలి. అప్పుడు దాని మీద అచీవ్మెంట్ అనేది బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా భారత్ స్టేజ్ నామ్స్ మీద వన్ ఆర్ టూ బిట్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకటి పాలసీస్ మీద, రెండోది ఇందాక installed capacities, demand gap and alternatives మీద, బా ఐటమ్ నెంబర్ త్రీగా భారత్ స్టేజ్ నామ్స్ మీద చూసుకోండి. ఓకేనా? ఆ తర్వాత చూస్తే ఇక మనం బాగా ఆలోచించాల్సింది ఇక్కడే ఎక్కువ కరెంట్ అఫైర్లోకి కూడా వెళ్తాము. ఏమిటది? సో ఎనీవే స్టే మనం ఐటమ్ నెంబర్ త్రీగా బిఎస్ల గురించి చెప్పుకున్నాం. బిఎస్ అంటే Bharat stage norms. Okay, now ఇక్కడ చూడండి, ఇది ఈ పాయింట్ ఇందులోకి ఎంటర్ అవుతున్నాను. అదే ఈ ఈ లైన్, ఈ స్కీమ్స్ వరకు చదివితే చాలండి. ఓకే, అచీవ్మెంట్స్ ఎనీవే మనం ఇన్స్టాల్డ్ కెపాసిటీస్లో అవన్నీ రాస్తాం. కాబట్టి ఇక్కడ achievements in India in regard to the renewable energy sector అనేది పెద్దగా ఇంపార్టెంట్ కాదు, అయితే అవగాహన ఉండాలి. ఇక్కడ మీకు ముఖ్యమైనది ఏమిటి అంటే ఈ పార్ట్ని కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు నేను ఎందుకంటే హైలైట్ చేయాలి కదా. New initiatives and recent programs schemes, new initiatives, recent programs, schemes. ఇక్కడ దీన్ని మీరు అర్థం చేసుకోవాలంటే ఎకనామిక్ సర్వే, బడ్జెట్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. Economic survey, budget, even interim budget twenty twenty four twenty ఫైవ్లో కూడా ఈ ఎనర్జీ సెక్టార్కి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఓకేనా? సో అందువల్ల మీరు ఇంత ఇంతకుముందు చెప్పినట్టుగా twenty two twenty three economic survey, twenty three twenty four revised estimate and the budget Budget estimate twenty four twenty five. ఈ మూడింటిని తీసుకుంటే న్యూ ఇనిషియేటివ్స్ ఏమేమి ప్రభుత్వ ఉత్సాహ పథకాలు ప్రారంభమయ్యాయి, చొరవలు ప్రారంభమయ్యాయి, ఏమేమి స్కీమ్స్ ఏర్పాటు చేశారు. ఉదాహరణకు రీసెంట్గా చెప్పాలంటే ప్రైమ్ మినిస్టర్ సూర్యోదయ యోజన అనేది ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో కనబడుతుంది. అదే మనం తీసుకుంటే twenty three twenty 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 three twenty four బడ్జెట్లో తీసుకుంటే గ్రీన్ ఎనర్జీకి సంబంధించి వారి యొక్క ఆరు ప్రాధాన్యతల్లో, వారు అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క ఆరు ప్రాధాన్యతల్లో ఒకటి గ్రీన్ ఎనర్జీ అని చెప్పి ఆ గ్రీన్ ఎనర్జీని ప్రోత్సహించేందుకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నాము, ఎంత డబ్బు ఎలకేట్ చేస్తున్నాము అని చెప్పటం జరిగింది. ఇలా మీరు అందుకే మీకు చెప్పాను twenty two twenty three twenty two twenty three economic survey, twenty three twenty four budget, twenty four twenty five budget, ఇవి రెండు చూసుకోగలిగితే ఈ రీసెంట్ వీటితో పాటు కరెంట్ అఫైర్స్ కూడా కొన్ని కొన్ని విషయాలకి మనకు ఆ బడ్జెట్లో కవర్ కానివి కూడా మనకి రైట్ ఉపయోగపడతాయి. అవి వా నెలవారీగా లాస్ట్ వన్ ఇయర్గా జరిగినటువంటి ఇనిషియేటివ్స్ కూడా చూసుకోండి. సింపుల్గా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి అంటే this is the mechanism. ఆ తర్వాత అవన్నీ చదువుతూ ఉంటే ఆటోమేటిక్గా మిగతా లింక్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఐటమ్ ఏంటి? పాలసీస్ చూడండి. సెకండ్ ఐటమ్ ఏంటి? Installed capacities, demand gaps, alternatives. Item number three ఏంటి? Bharat stages. Item number four ఏమిటి? రీసెంట్ ఇనిషియేటివ్స్, అంటే తాజాగా చొరవలు. ఇంతేనండి. నేనైతే ఈ చాప్టర్ని ఇలా సింప్లిఫై చేసుకోండి. మీరు ఊబిలో ఇరుక్కునే బదులు ఒక మార్గం నుంచి నరుక్కుంటా వెళ్తే తదనంతరం ఆటోమేటిక్గా జరుగుతుంది. అలా కాకుండా ఎట్ ఏ టైం ఈ సిలబస్ని అంతా చూసుకుంటూ అండర్లైన్ చేసుకుంటూ ఇవన్నీ చేస్తే మాత్రం డెఫినెట్లీ ఆ అప్రోచ్ అవసరం. కానీ ఫస్ట్ నేను చెప్పే ఈ ఫండాస్ లేదా the basic concept మీద మీకు ఐడియా వచ్చింది అంటే తర్వాత మీరే బాగా చేస్తారు. అర్థమైంది కదా? కాబట్టి ఇదండి ఎనర్జీ మేనేజ్మెంట్కి సంబంధించి నేను మీకు ఇచ్చే గైడెన్స్. సో దీనికి పుస్తకాల కంటే డెఫినెట్గా పాలసీస్ లాంటి పుస్తకాలు దొరుకుతాయి. ఒకటి వికాస్ పీడియాకి వెళ్ళండి, this is government website Vikaspedia. రెండోది మన government of India statistics department అని కొట్టండి, దాంట్లో కూడా దొరుకుతాయి. మూడోది రెన్యూబుల్ ఎనర్జీ మినిస్ట్రీ అని కొట్టండి, ఇందులో కూడా దొరుకుతాయి. మీకు ఒకటే చెప్తున్నాను, ఇది అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఈ సైట్లో ఉంటుంది. కానీ ఎగ్జామినర్ వీటిలోంచి తీసుకుంటాడా లేక సర్వే బడ్జెట్లోంచి తీసుకుంటాడా అనేది నేను చెప్పలేను. అందువల్ల మొత్తంగా చదవండి అని మాత్రమే నేను సలహా ఇస్తాను. ఓకేనా? సో దీని ద్వారా మీ ఎనర్జీ పెరిగిందని నేను ఆశించవచ్చా? ఖచ్చితంగా పెరుగుతుంది. మీరు నేను సైంటిఫిక్గా చెప్పే అనాలిసిస్ని కరెక్ట్గా ఫాలో అయితే మీకే అర్థమైద్ది. దాని ఎండ్ రిజల్ట్ ఎగ్జామ్ రాసినా కానీ అర్థం కాదు.
Okay, right, thank you.